నమస్తే, this is Murthy from Andhra University. World first university Corbin మార్కులో ఉంది, అందరికీ తెలిసిందే. తర్వాత ఇక మనం భారతీయ శాస్త్రం ప్రకారం అనుకోండి, ఇతిహాసాల ప్రకారం అనుకోండి, తక్షశిల యూనివర్సిటీ గురించి తెలిసిందే. ఆ తర్వాత నలంద యూనివర్సిటీ. అంటే తక్షశిల అంటే అదేనండి, రామాయణ కాలంలో రాముని యొక్క సోదరుడు భరతుని కుమారుడు తక్షుడు పేరు మీద వెలిసిన మా ఆరో శతాబ్దంలో అనుకుంటా ఏర్పడింది. ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మనం గిన్నీస్ రికార్డ్స్ ప్రకారం Nalanda University is the first university in భారతదేశం. ఓకే, ప్రస్తుతం అయితే నేను ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో ఉన్నాను. యూనివర్సిటీస్ అనగానే విద్యాలయాలకి ఒక హెడ్ అనుకోవచ్చు. అంటే ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య, ఉన్నత విద్య తర్వాత హైరార్కికల్ హయ్యర్ స్టడీస్ చేయడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ అనమాట యూనివర్సిటీ. యూనివర్సిటీస్ అంటే, విశ్వవిద్యాలయాలు అంటే. అంటే ప్రొఫెసర్స్ కాడి నుంచి అంటే పీజీ కోర్సులు, ఆపై పిహెచ్డీలు కానీ ఇంకా ఏదైనా సరే చేయడానికి విశ్వవిద్యాలయాల్లో నిజంగా దా అంటే ఒక దేశ ప్రగతికి సరైన పునాదులు ఎక్కడ పడతాయంటే ఫస్ట్ ఎలిమెంటరీ స్కూల్లో పడతాయి. ఆ తరువాత దాన్ని ప్రజెంటేషన్, దాని ఫలితాలు వచ్చేవి మాత్రం విశ్వవిద్యాలయం నుంచే. అటువంటి విశ్వవిద్యాలయాల్లో చాలా ఉన్నాయి భారతదేశంలో, ప్రపంచంలో చాలా ఉన్నాయనుకోండి. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అని, అదని ఇదని. మన ఆంధ్రాకు వస్తే ముఖ్యంగా ఆంధ్ర యూనివర్సిటీ, లేదంటే కాకతీయ యూనివర్సిటీ. ఇప్పుడు ప్రైవేట్ యూనివర్సిటీలు, డీమ్డ్ యూనివర్సిటీ చాలా వచ్చాయి. వాటన్నిటికీ తలమానికంగా ఉండేది ఆంధ్ర యూనివర్సిటీ. ఆంధ్ర యూనివర్సిటీ అంటే ఒక గుడ్ will, ఒక అంబాసిడర్ అనుకోవచ్చు. నేను చెప్పాలంటే అన్ని యూనివర్సిటీలకి ఒక మార్గసూచకం, దీనికి మించింది లేదనే చెప్పాలి. అంత అద్భుతమైన యూనివర్సిటీ. యూనివర్సిటీలో లేని కోర్సు అంటూ లేదండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక మనం చూస్తున్నామైతే బాయ్స్ హాస్టల్స్ అలాగా ఉన్నాయంటే, నేను ఈ నేపథ్యం ముఖ్యంగా తీసుకురావచ్చింది కారణం ఏంటంటే ఈరోజు నాగుల చవితి. ఈ నాగుల చవితి రోజున విశ్వవిద్యాలయాన్ని కానీ చూసారుగా, చుట్టూరు ఎంత పచ్చని వాతావరణంగా ఉందో. అంటే ఒక రకంగా పార్కుని తలపిస్తాయన్నమాట. నాగుల చవితి అనగానే హిందూ సాంప్రదాయ ప్రకారం దీపావళి తర్వాత వస్తుంది. అంటే ప్రతిరోజు అంటే రైతులు పొలాల్లో పనిచేస్తుంటారు కాబట్టి పొలం పురుగు పుట్ర పాము అన్ని జంతువులతో కలిసి పనిచేయాలి. రైతు ధర్మం మరి వృత్తి వృత్తిరీత్యా తప్పదు. అటువంటి సందర్భాల్లో పాములు అంటే నాగరాజులు తననేమి చేయకుండా, అంటే విషపురుగులు కదండి, తెలుసో తెలియకో తనపై మనం కానీ వాటికి హానికి కావాలని మనం చెయ్యం. ఏమన్నా సందర్భంలో నాగరాజులకి అన్న అపకారం చేస్తుంటే కనుక మన్నించండి స్వామి అని చెప్పి సంవత్సరానికి ఒకరోజు నాగురా నాగుల చవితిని ఒక పండగ కింద పెట్టి మన పూర్వీకులు పెట్టింది. వారికి నాగరాజుని మనసారా కొలుస్తారు. ఆ కొలవడంలో భాగంగా ఈరోజు అయితే ఇక్కడ మా కుటుంబ సమేతంగా వచ్చామండి. కానీ ఆ పూజలో కూడా ఒక అర్థం పరమార్థం ఉందండి. దాంట్లో ఆ పూజా విధానం చూస్తుంటే నాగరాజుకి ఇష్టమైనవి అన్నీ వేస్తూ ఉంటారు. అంటే పాములకి ఇష్టమైనవి అంటే కోడిగుడ్డు కానీ, చలిమిడి అంటే నువ్వులను బెల్లం చేసింది దాంతో రుబ్బింది, తేగలు, బుర్రగుంజు, ఒకటి ఏంటంటే అటువంటి అన్ని పదార్థాలతో కలిపేస్తారన్నమాట. ఇది అంటే అవన్నీ వచ్చి స్వామివారు తింటారా లేదా అనేది మామూలు రోజుల్లో చూసుకుంటే పామును చూడగానే ఒక రకమైన భయం, భీతి. కానీ ఈ రోజు వరకు వస్తే అంటే మన హిందూ పురాణాల ప్రకారం ఇప్పుడు నాగరాజు దేవుడే. కానీ మన ప్రాక్టికల్లో ప్రాక్టీస్లో చూస్తే అది ఒక విషపురుగు. కానీ సంప్రదాయాన్ని గౌరవించాలి, శాస్త్రాన్ని గౌరవించాలి. కాబట్టి ఉన్నంతలో మనం హిందూ హిందుత్వాన్ని నమ్మాం కాబట్టి పశుపక్షాదుల్ని, చెట్టుల్ని, పుట్టల్ని కూడా పూజించడం మన సంప్రదాయం. ఆ రీతిలో మనం సంప్రదాయాన్ని పాటిద్దాం. దేవుడు ఇప్పుడు పరమేశ్వరుడు ఉన్నాడండి. పరమేశ్వరుడు మెడలో కంఠాభరణంగా ఉన్నాడు, అంతే కదా. దేవుడు నాగపాము దేవుడు అంటే గోమాతను దేవుడిగా పూజిస్తాం మనం. మిగిలిన వారి సంగతి పక్కన పెట్టండి. అలాగా సంప్రదాయాన్ని గౌరవించే టైంలో ఒక చెట్టు, ఒక ప్రకృతి కూడా ఒక దే ప్రకృతినే దేవుడిగా చూడాలండి. మనం ఏమనుకున్నా పంచభూతాలు అంటారు, గాలి, నేల, నేల, నీరు, నిప్పు, తెలియదే ఉంది. ఆ పంచభూతాలనే దైవ పంచభూతాల్లో కూడా దే దైవత్వాన్ని మనం చూసే సుసాంప్రదాయం. అటువంటి మంచి సాంప్రదాయంలో ఈరోజు నాగుల చవితి చేసుకోవడానికి ఆంధ్ర యూనివర్సిటీకి వచ్చానమాట. కాబట్టి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. నాతో పాటు మీ అందరికీ కూడా ఆ నాగరాజు యొక్క ఆశీర్వచనం ఉండాలని, కుటుంబాలతో సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని కోరుకుంటూ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ. This is Murthy from Visakhapatnam, Andhra University. Bye.
ఎక్కడ వీళ్ళు రాలేదా? చూస్తారేంటి?
నాన్నగారు ఇది అక్కడ పెట్టండి.
నువ్వు తీసుకున్నావు గుడ్లు
గుడ్డు తీస్తాను. మీరు చెప్పు తీసేసి ఒకటి చెప్పేసుకున్నారు, ఒకటి చెప్పేసుకోలేదు. అలా అలా ఉన్నారంటే ఒకటి చెప్పు. ఇటు రండి.
వాణి మేఘనా
కొబ్బరికాయ కొట్టేశారా?
కొట్టు కొట్టు.
ఒకసారి
ఆయన వచ్చేనివ్వండి.
అమ్మా, ఏ ఆ కుట్ట మీద నలభై అయ్యాలిగా పువ్వు బొమ్మ ఇదే పెట్టాను.
ఇంకా రాలేదు సతీశాలు ఇంకా రాలేదు.
పువ్వులు పెట్టేసాను నెమ్మదిగా ఆకేసుకొని ఇదిగోండి మూడు సార్లు మూడు సార్లు వెయ్యాలి.
సరిపోతే అప్పుడు
సరే
మీరు కొట్టేసుకోండి కొబ్బరికాయ వేయండి.
ముందుకు రావచ్చు, పర్లేదు. నువ్వు అంత చివరికి అంత మన అంతు ఓపెన్ చేయలేదు కూడా పర్వాలేదు.
అలాగే అలాగే.
ఫోటో అవుతుందా? అత్తలు పూసలు ఒకసారి ఇలా తిరగండి.
బాగుంది కాలేజ్.
సరే చున్నీ ముడేసుకో అందకండి.
లైట్.
నెయ్యిలో ముంచక్క ఫస్ట్.
అరే కాదు.
ఒత్తుల బాక్స్, స్టీల్ బాక్స్.
చెప్పమ్మా. పర్లేదండి.
ఇది బాగానే ఉందా? వాణికో
చెప్పాను.
హాయ్.
అరే అరే గంట ఎక్కడుంది?
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఏం మీరు ఆఫీస్ వదిలే ఒత్తిడి చేసు.
వెలిగించే అయ్యమా సోతి వెలిగించాక దండం పెట్టేసి.
అలాగే చూడండి.
అరే తగ్గ
మన ముగ్గురు నుంచున్నాం. ఎల్లమ్మ మేఘన తీయి పట్టుకో. గణపతి గారు, బావగారు సైడ్.
పాలు
పాలు ఆ చెవులకి.
దీన్ని ఒకటి తీసుకో. నువ్వు నువ్వు వేసుకో.
చెప్పులు
మీరు అందులో వేయండి, అందులో వేయవలసింది.
కాన్సన్ట్రేషన్ ఫోటోల మీద ఉన్నదని తిడతా.
ఇంకెందుకు
సెల్ఫీ.
మన పుట్ట
ఇంకా ఉన్నాయి. అంటే ఏంటి అసలు?
అయ్యా.
ఆ వచ్చింది.